ఏ బండి తీసుకో నారాయణ, ఆ బండి తీసుకో. ఆ బండి ఆ ముగ్గురు గురించి కాదు, ముగ్గురు ఎక్కకూడదని తెలుసా?
కూడా తెలిసి సార్, కానీ ఎక్కాను సార్.
మరి బండి ఎవరిది?
అన్నీ సార్ బండి.
బండికి నెంబర్లు కూడా లేవు, చూసావా?
ఏమో సార్, మరి నేను అంత క్లారిటీగా చూడలేదు సార్.
అడిగావా నెంబర్ లేదేంట్రా అని?
అడగలేదు సార్ నేను.
అడగలేదు. బండికి నెంబర్ లేదు.
అడగలేదు, చూడలేదు సార్ నేను.
హెల్మెట్ పెట్టారా? పోనీ హెల్మెట్ పెట్టలా.
లేదు సార్, పెట్టలేదు సార్.
లైసెన్స్ ఉందా నడిపినోడికి?
తెలియదు సార్ మరి.
తెలీదు, ఉండదు.
అన్నయ్య పెన్ అన్నయ్య బట్టి.
ఎందుకంటే no helmet, wrong driving, triple riding, no number plate, చట్టంలో మోటార్ వెహికల్ యాక్ట్లో ఉండాల్సిన చేయకూడని అన్నీ ఉన్నాయి మీ దగ్గర.
sorry sir. అవును సార్.
అతిపెద్ద నేరం ఏంటంటే పోలీసు ఆపడానికి ప్రయత్నం చేస్తే పారిపోయారు. అదృష్టం బాగుండి, మా అదృష్టం బాగుండి నువ్వు జారిపోయావు దాంట్లోంచి, నువ్వు మాకు దొరికావు.
అయిపోయింది సార్. నేనైతే ఆగిపోయింది సార్, ఎందుకంటే మన ఎందుకంటే అంటే
సరే తమ్ముడు వాళ్ళని రమ్మని చెప్పు. చెప్పావా?
చెప్పాను సార్.
చెప్పు.
ఇప్పుడు అన్నయ్య సార్.
మీరే నడిపారా బండి? మీ బండి ఏది?
ఆయన తీసుకెళ్ళిపోయాడు సార్.
ఆయన రమ్మను.
ఆయన లేడు సార్, వెళ్ళిపోయాడు.
రాకపోతే ఇంకా అయిపోయినట్టే మీరు. బండి నడిపింది నువ్వేనా?
నుంచి నడిపారు సార్.
నువ్వేనా?
ఇప్పుడు మంచిగా కూర్చున్నాను, నేను వెనక కూర్చున్నాను.
నీ లైసెన్స్ ఏది? లైసెన్స్ లేదు, డ్రైవింగ్ లేదు. ఇది బండి కదా, బండి నడపడానికి డ్రైవింగ్ లైసెన్స్ అని ఇస్తారు. తీసుకున్నారా?
భీమవరం సార్, తెచ్చుకొని వచ్చాను సార్.
ఓహో, భీమవరం లైసెన్స్ అవసరం లేదా?
బండి లేదు సార్,
నాకు ఉంది సార్, ఫోటో చూపించాను
మరి లైసెన్స్ ఏదే అంటే మాది భీమవరం అంటాం.
బండి లేదు సార్.
నీకు బండి లేదా? బండి లేదు కాబట్టి లైసెన్స్ అవసరం లేదు, అంతే కదా. మరి బండి ఎందుకు నడిపావు? బండి నీది, బండి నీది, నడిపింది నువ్వు, జారిపోయింది నువ్వు. మరి ఏం చేద్దాం చెప్పండి? Triple riding, no
ఒకసారి
ఈ ఒకసారి సార్, ఇంకెప్పుడు రిపీట్ అవ్వదు సార్ ఇంకోసారి.
helmet, wrong route, signal jumping, police ఆపితే పారిపోయారు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు.
కాదు సార్, ఆగిపోయాను సార్, సిగ్నల్ పడిందని ఆగిపోయాను సార్.
ఇదే రాసు.
మమ్మల్ని ఫైనల్గా మిమ్మల్ని క్యాచ్ చేసి చేజ్ చేసి మిమ్మల్ని రప్పించడం జరిగింది.
మా ఊళ్ళో అయితే సార్ హెల్మెట్ లైసెన్స్ అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకోండి సార్. నాది ఎలక్ట్రిక్ బైక్ సార్ చెప్పాలంటే.
అంటే మీ ఊర్లో ఉన్నంత భయం మేము ఇక్కడ క్రియేట్ చేయలేకపోతున్నాం విజయవాడలో. చాలా బాధగా ఉంది తమ్ముడు.
కాదు సార్, కాదు సార్, అది కాదు సార్.
ఇదిగోండి సార్ ఫ్రీ సీట్.
ఆ ఊళ్ళో మీ ఊళ్ళో అని కాదు, ఏ ఊళ్ళోకి వెళ్ళినా ట్రాఫిక్ రూల్స్ అనేది మారవు.
అవును సార్, అవును సార్, ఇది రైట్ సార్.
మారతాయా?
లేదు సార్, లేదు సార్.
మారవు. కాబట్టి మనం ఎక్కడైనా పాటించాలి. వెరీ గుడ్ నాన్న, మంచి మార్క్స్ వచ్చినాయి, మంచి ర్యాంక్ వచ్చింది. కానీ ఏమి ర్యాంక్ వచ్చినా ఏం వచ్చినా తల్లిదండ్రులకి హ్యాపీ ఏంటంటే మనం సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి చేరితే మన తల్లిదండ్రులు సంతోషిస్తారు. మనకి రోడ్ల మీదకి వెళ్ళి యాక్సిడెంట్లు అయ్యి ఏదైనా బ్యాడ్ న్యూస్ మన ఫ్యామిలీకి రీచ్ అయిందనుకో, అంతకన్నా నరకం ఇంకదేం ఉండదు. అర్థమవుతుందా? ఎడ్యుకేషన్తో పాటు రూల్స్ పాటించే ఎడ్యుకేషన్ కూడా కావాలి, RoadSafety రూల్స్ కూడా.
చాలా
ఆయన అయితే తప్పదు, కట్టాల్సి వస్తుంది. మీ దగ్గర ఆల్ వైలేషన్స్ మొత్తం మోటార్ వెహికల్ యాక్ట్లో ఉండాల్సిన వైలేషన్స్ అన్నీ మీ దగ్గరే ఉన్నాయి.
సార్, ఈ ఒకసారికి ఎస్కేప్ చేయండి సార్, ఫైన్.
ఈ ఒకసారి ఏం అర్థం కావట్లేదు సార్ నాకు అసలు.
సార్.
ఏం అర్థం కావట్లేదా? నేను చెప్పేది ఏం అర్థం కావట్లేదా? నా భాష అర్థం కావట్లేదా?
లైసెన్స్ అర్థమవుతుంది సార్.
మరి
అలా అని కాదు సార్, ఫస్ట్ టైం అలా దొరికిపోయాం మళ్ళీ ఫైన్
దొరకదు సరే సార్, అవును సార్.
ఫస్ట్ టైం మీరు ఎక్కడ దొరికారు? ఫస్ట్ టైం దొరకడం అంటే మీరు అసలు దొరకలేదు కదా. మిమ్మల్ని చేజ్ చేసి వెనకాల స్టాఫ్ని పంపించి మిమ్మల్ని రప్పించాను ఇక్కడికి, అంతేనా?
సార్. అంతే సార్.
దొరికారా? బండికి నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడం, లేదా ఒక వెనకాల వేసి ముందు తీసేయడం, ముందు ఉంచుకుని వెనకాల తీసేయడం, అది ప్యాంట్ లేకుండా చొక్కా వేసుకుని తిరగడంతో సమానం. అలా పర్లేదు అనుకుంటే ఇలా కూడా తిరగలేం కదా.
పెట్టి
కానీ ఇది క్రైమ్, it's a crime.
ఇంకోసారి రిపీట్ అవ్వదు సార్. ఈసారి రిపీట్ అవ్వదు
రిపీట్ అవ్వదు, ఎందుకంటే మరి బండి రాదు కదా, బండి మా దగ్గరే ఉంటుంది కదా, ఇంకోసారి రిపీట్ అవ్వదు. మీకు ఏదైనా చెయ్యాలని ఉంది, నువ్వు బాగా చదువుకుంటున్నావు, కుర్రోళ్ళు మంచోళ్ళ ఉన్నారు, ఏదో పారిపోయి ఉంటే పారిపోయారు, కానీ మీకు ఏదో ఒకటి చేయాలని ఉంది, ఏం చేయాలి?
ఫైన్ కట్టాలి సార్, ఇది ఒకసారి ఎడ్యుకేట్ చేయండి సార్ ప్లీజ్ సార్.
ఫైన్ మీరు కడతారు, నాకు ఫైన్ కూడా వేయడానికి నాకు ఎక్కడో ఇబ్బందిగా ఉంది, ఎలాగా ఏంటి అని.
సార్.
కనీసం పిలిచిన వెంటనే మీరు ఆపిన వెంటనే ఆగుంటే ఏదో ఒకటి మనస్ఫూర్తిగా చేద్దాం. కనీసం అది కూడా తెలియకుండా ఏదో చేశారో పోనీ ఏదన్నా కౌన్సిలింగ్ చేసి సింపుల్గా ఫైన్ వేద్దాం అనుకుంటే మీరు అన్ని భారీ వైలేషన్స్ చేశారు.
భయం ఇంట్లో తెలిస్తే మళ్ళీ తిడతారని భయమే
మీరు మనల్ని ఎవడో గుద్దేసి వెళ్ళిపోతాడు, లేకపోతే మన మెడలో ఉన్న బంగారం ఎవడో లాక్కుపోతాడు, లేకపోతే మనతో ఏదో మిస్చీవ్ చేస్తాడు, మిస్బిహేవ్ చేస్తాడు, ఇంకోటి ఏదో జరగవచ్చు.
సార్.
ఏది జరిగినా ఒక వాహనం యొక్క ఐడెంటిటీని మనం ఎలా చూస్తాము? ముందు
Number plate, CC
number plate
number ప్లేట్ని బట్టి చూస్తాం మనం, ఓకేనా?
camera,
ఆ నెంబర్ ప్లేటే లేకపోతే it's a violation కాదు, అది it's a crime, నేరము.
crime,
నేరం అంటే ఏంటి? చేయవలసింది చేయకపోవడం కానీ, చేయకూడదు చేయడం కానీ, ఏం చేసినా నేరమే, it's a offence.
ఇబ్బంది పెట్టడం.
మరి ఇన్ని వైలేషన్స్ పెట్టుకున్నప్పుడు మీరు ఎలా యూత్ ఐకాన్లో ఉన్నారు, మీరు యూత్కి ఏం మెసేజ్ ఇస్తారు? ఫైన్ కట్టేసుకుంటారా?
అది ఏదో యాప్ పేరు ఉంటుంది దాంట్లో
యాప్లోనే ఇంటికి వెళ్ళాక
యాప్లో కట్టుకున్న ఆన్లైన్లోనే, ఎవరికి చేతికి ఇవ్వాల్సిన పనే లేదు డబ్బులు.
ఇంటికి ఆన్లైన్
ఓకే, ఇప్పుడు అంతా ఆన్లైన్. ఆన్లైన్ కూడా ఎవరి ఫోన్లోనే చేయక్కర్లా, మీ ఫోన్లో మీరే స్పాట్లో చేసేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే ఈ చలానా పరివాహన్ గూగుల్
తెలుసు సార్. ఈ చలన్ తెలుసు సార్.
క్రోమ్లోకి వెళ్ళి, గూగుల్ క్రోమ్లో కానీ సఫారీలో కానీ దేంట్లోకి వెళ్ళినా సరే బ్రౌజర్లో ఈ చలానా
ఈ చైనా యాప్
ఏపీ
పరివాహన్ గవర్నమెంట్ సింబల్ ఉంటుంది బ్లాక్ కలర్లో, దాంట్లోకి వెళ్ళి దాంట్లో మీ నెంబర్, వెహికల్ నెంబరు యాడ్ చేసినట్టయితే కనుక బటన్ ప్రెస్ చేస్తే దాంట్లో ఆటోమేటిక్గా మీకు పడిన ఫైన్ ఏమైనా ఉంటే కనుక చూపించేస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే అక్కడే పే now అని చూపిస్తుంది. ఆ పే నౌలోకి వెళ్ళి మీరు ఫోన్పే ద్వారా ఫోన్పే చేసేసుకోవచ్చు. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి మనం ఎవరి ఫోన్లోంచి మనం చేయాల్సిన అవసరం లేదు. అలాగే
చేయండి ఒకసారి సార్.
ఇంకెప్పుడు అలా చేయను సార్.
సార్ ఎప్పుడు ఇప్పించారు,
త్రిబుల్ రైడింగ్ త్రిబుల్ రిస్క్.
ఇంకెప్పుడు అలా చేయను సార్.
ఇంకెప్పుడు ఎలా కూడా ఎలా ఉంది సార్ ఏదో రాసుకోండి.
సరే, అక్కడ వెళ్ళండి, ఫైన్ వేస్తారు.